దశాబ్దాల ఎస్సీ వర్గీకరణ ఆకాంక్ష నెరవేరిన సందర్భంగా సంగారెడ్డిపట్న కేంద్రంలోని సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్ తీర్చగల రాజ్కుమార్ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణలో కీలక పాత్ర పోషించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి శుభాకాంక్షలు తెలిపారు. దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్న వర్గీకరణ ఆకాంక్షను 6 నెలల్లోనే నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి, బిల్లుకు మద్దతు ఇచ్చిన మంత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వైకృష్ణ, అందెల మొగులయ్య, రాజు, మీదొడ్డి డబ్బు మాణిక్యం, శివనొల్ల గణపతి, తోక నరసింహులు, మనోజ్ కుమార్, మహేష్ రాథోడ్, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు హరినాయక్, ఎల్హెచ్పిఎస్ సురేష్ నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మేడం కనిపించాలి కదబ్బా ఇందిరాగాంధీ. ఓకేనా? కట్ చేయాలనా? ఆఫ్ చేయాలా? ఓకే రైట్, ఆపేయాలనా?
ఈరోజు తెలంగాణ ప్రజలకు అలాగే 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం వల్ల ఏదైతే వర్గీకరణ ఇష్యూ జరుగుతుందో రాష్ట్రంలో, అది ఇప్పుడు చట్టబద్ధం కావడం వల్ల అందరి దళితులకు చాలా అంటే చాలా శుభపరిమాణము. ఇందులో చాలా ముఖ్యమైన తెలంగాణ ఏర్పాటులో డిప్యూటీ సీఎం ఉండి అప్పుడు ఎట్లయితే పాత్ర పోషించేసి దాన్ని తెలంగాణ ప్రజలు ఒక కానుకలు ఇచ్చాడో, ఇలాగే కొన్ని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం వల్ల దళితుల ఒక ఆకాంక్ష ఏదైతే వర్గీకరణ ఇచ్చిందో అది చట్టబద్ధత చేపించిన పాత్రలో మా నాయకుడైన మా అందోలు ముద్దుబిడ్డ, మేము చాలా అంటే గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా కాన్స్టిట్యున్సీ నుంచి ఒక పెద్ద లీడర్గా, ఒక మార్గదర్శకంగా ఉండి ఈ వర్గీకరణ సాధించినందుకు సార్కు చాలా అంటే చాలా సీనియర్ సార్కు మేము చాలా రుణపడి ఉన్నాము. మాకు చాలా గొప్పగా ఉంది, ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ నుంచి ఇది ఒక లీడర్ ఉండి పాస్ చేసినందుకు. అప్పుడు రాజ్యాంగం ఏర్పడినప్పుడు ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఇప్పుడు బాబు జగజీవన్ రావు ఎట్లయితే ఉండి గవర్నమెంట్ ఉండి పాస్ చేయించాడో, అలాగే ఇప్పుడు ప్రతిదీ, ఎందుకంటే మనం బయట ఎన్ని పోరాటం చేసినా అది చట్టబద్ధం కావడం అనేది చాలా అందరినీ ఒప్పించి చేయడానికి చాలా శ్రమ చేయాల్సి వస్తుంది. సారు నిద్ర కానీ టైం అవన్నీ లేకుండా కొన్ని నెలల నుంచి దానిపైన ఉండి అందరినీ కన్విన్స్ చేసుకుంటూ, ఎలాంటి ఇప్పుడు సోదరులు కూడా వాళ్ళని కన్విన్స్ చేసి ఎలాంటి భావభేదాలు లేకుండా ఈ వర్గీకరణ చట్టబద్ధ కల్పించడం చాలా పెద్ద పాత్ర పోషించినందుకు సార్కి మేము అందోలు కాన్స్టిట్యూన్సీ పరంగా సీడీఆర్ ఫ్యాన్స్, అలాగే కాంగ్రెస్ కాన్స్టిట్యూన్సీ పక్కన సార్కు ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యమంత్రి గారికి మా సార్ దామోదర్ ధన్యవాదాలు చేసుకుంటూ, సార్కు ఇలాగే ప్రతి దానిలో ముందు పాతున్నాము. సార్ మీ వెన్నంటే ఉంటాము.
మాకు చాలా సంతోషం ఉన్నది సార్. జై సిడిఆర్.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ బిల్లుకు అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదం తెలపడంలో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ సార్ గారి కృషి మరవలేనిది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి సహకారంతో, కాంగ్రెస్ పార్టీ సహకారంతో దామోదర్ రాజనరసింహ గారిని బడుగు బలహీన వర్గాలకు సంబంధించి బీసీ రిజర్వేషన్ బిల్లు కానీ, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొంది ఏబీసీ గ్రూపులుగా విడిపోయి ఈరోజు 59 ఉపకులాలకు సంబంధించి అన్ని కులాలు కూడా రేపు వర్గీకరణ ఫలాలు పొందిన తర్వాత చట్టసభల్లో కానీ ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ ముందుండే వరుసగా అందరూ అభివృద్ధి దిశ పొందే దిశగా దామోదర్ రాజనరసింహ సార్ గారి కృషి ఉన్నది. కాబట్టి తెలంగాణ ఏర్పాటులో ఆయన కృషి ఉన్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్లో ఆయన కృషి ఉన్నది. ఇదే విధంగా కొన్ని సంవత్సరాల పోరాటం దిశగా ఎస్సీ వర్గీకరణలో పాలసీ మ్యాటర్ రూపుదిద్దుకోవడంలో కూడా ఆయన కృషి ఉన్నదాన్ని తెలియజేస్తూ ఆయనకు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా దళితులందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ దళితులుగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యువకులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ సార్ గారి కూడా మేము అందరం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని మరొక్కసారి దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో ఈ బిల్లు రూపుదిద్దుకోవడం, ఈ పాలసీ రూపుదిద్దుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ మరొక్కసారి వారు బలహీన వర్గాలంతా కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.